Save the nature, love the nature అనాలి. Save the nature, love the nature, save the nature, love the nature. Thank you. Slogan ఎప్పుడైనా ఎక్కువ సౌండ్ చేస్తుంది, ఎక్కువ మందిని అటెన్షన్ చేస్తుంది. మనము అసలు మొదటి సెమిస్టర్ రాస్తున్నప్పుడు మనుషులు ఎవరో తెలియదు, కానీ కిరణ్ అన్న, రెడ్డి సాబ్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కలిసి రావడంతోనే ఇది సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత వరుసగా ఒక 2 సార్లు 3 సార్లు మనం కలవడం వల్ల ఏదో తెలియని ఒక ఎమోషనల్ బాండ్ అయితే క్రియేట్ అయింది. వీళ్ళ మనమంతా ఒక గ్రూప్ అన్నట్టుగా, ఒక కమ్యూనిటీ అన్నట్టుగా అయితే ఒక బాండ్ ఏర్పడింది. దీన్ని అంటిల్ డెత్ మనం మెయింటైన్ చేద్దాం. సమాజంలో సమాచారాన్ని సమాజానికి అందించడం కోసం కానీ, మనలో మనం ఒకరికొకరు సమాచారపరమైన సహాయం కానీ, అనుభవంతో కూడిన జ్ఞానం పనిని సులభతరం చేస్తుంది. అలాగే మన ఎక్స్పెన్స్ను కూడా రెడ్యూస్ చేస్తుంది. కాబట్టి అనుభవజ్ఞుల యొక్క అనుభవాలు, ఆలోచనలు towards society or our personal life, మన పర్సనల్ వ్యక్తిగత జీవితాల్లో కూడా కొన్నిసార్లు మనం సెల్ఫ్ డిసిషన్ తీసుకోలేము. మనకు తెలియని ఒక వ్యక్తిని ఆ విషయం మీద ఒక ఇద్దరు ముగ్గురిని ఒపీనియన్ తీసుకుంటే వాళ్ళపైన డిపెండ్ అయ్యి డిసిషన్ తీసుకోవడం ఈజీ అవుద్ది. సో ఈ కమ్యూనికేషన్, ఈ బాండ్ని సమాజానికి సమాచారం ఇచ్చే చదువు చదువుతున్న మనం వ్యక్తిగతంగా మనం కూడా బిల్డ్ చేసుకొని యూజ్ చేసుకుందాం. నిజంగా కిరణ్ ఉన్న అన్న వాళ్ళు ఇచ్చింది సమోసానేమో కానీ ఒక పెద్ద రిలేషన్ ఇచ్చారు. ఇది 10 రూపాయల సమోసా లేదా అన్నబెట్టిన 5,000 కాంట్రిబ్యూషన్ కాదు. ఒక గుప్పెడు మంది మంచి మనుషుల బంధాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొన్ని సమస్యలు ఇతరులకు చెప్పుకునే సోర్సు లేక సైకాలజీ పేషెంట్లు అయిపోతున్నారు. సో ఇందాక అన్న మంచి సజెషన్ ఇచ్చాడు. అలా మీలో ఎవరెవరు ఏ ఏ విషయంలో ఇతరులకి గైడెన్స్ ఇవ్వగలరో, కాంట్రిబ్యూట్ చేయగలరో మన గ్రూప్లో పెట్టేయండి. నేనైతే నా లైఫ్ని సూపర్స్టిషన్స్ ఎరాడికేట్, గతంలో 2 ఏళ్ల క్రితం మీరు నన్ను చూసినప్పుడు దేవుళ్ళని తిట్టిన వ్యక్తిగా చూశారు. ఇప్పుడు అవే కళ్ళు మా క్లాస్మేట్ అని చూస్తున్నారు. దానికి మీ అందరికీ పేరు పేరున తల వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. I promise you, I never hurt anybody. I never blame any religion or faiths or beliefs. I want to become a social reform. I want to contribute my entire life for eradicating society in superstitions, blind beliefs. So please take my help and give me your support to eradicate your places. Thank you, thank you so much. And at the same time, నేను 1 year back ఒక మాట ఇచ్చాను మీకు, ఏదైనా పని ఉంటే వైస్ ఛాన్సలర్తో, రిజిస్టర్తో చేస్తానని. అన్నా, నాకైతే ఇప్పుడున్న చక్రపాణి సార్ అయితే మంచి పరిచయస్తులు, మంచి అంటే చాలా మంచి పరిచయస్తులు. సో తప్పకుండా మన వాళ్ళు ఎవరైనా డిగ్రీ మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉన్నా, ఇంకేదైనా డిగ్రీలో పీజీలో మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉన్నా, నేను సార్కి కమ్యూనికేట్ చేసి వాళ్ళ చదువు తిరిగి కొనసాగించడానికి హెల్ప్ అవుతాను.
ఎవరన్నా ఒకరు మహిళలు.
ఆల్రెడీ ఆల్రెడీ స్మైల్ ఫేసే కాబట్టి ఏం అక్కర్లేదులే.
క్లోజ్ ఉన్నాను, గ్యాప్ ఉంది మధ్యలో.
Thank you. Okay.
ఇంతేనా? మన వాళ్ళంతా వెళ్ళిపోయారా లేకపోతే?
మీరేంటండి స్కూల్ మాస్టర్ లాగా అంత పెద్ద జర్నలిస్ట్?
अरे कलीम भाई, वाह, आ गए आप।
హలో.
చలో, రైట్ అన్న.
ఈ సబ్జెక్ట్ ఉంది కదా, మనం నెక్స్ట్ మన జనరేషన్ ఉన్నన్ని రోజులు మనం అందరం కూడా అదే కమ్యూనికేషన్ తోటి అందరం కలిసి ఉండాలి. దయచేసి ఎవరికి ఎవరు ఎప్పుడు ఎక్కడ కలిసినా కానీ ఏదైనా పర్సనల్ హెల్ప్ కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా పరస్పరం సహకరించుకోండి. ఎందుకంటే నేను ఈ 2 ఇయర్స్లో ఒక 2-3 ఇన్సిడెంట్స్ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయినా. మన దాంట్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కొన్ని క్రిటికల్ స్టేజెస్లలో అక్కడ వాళ్ళు ఉంటారని మనకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కనిపించే వరకు.
Please be attention. ఈ మనం కోర్స్ కంప్లీట్ చేసుకున్నాం.
గట్టిగా గట్టిగా గట్టిగా.
బై హుక్ are crook అందరం కోర్స్ కంప్లీట్ అయిపోయింది. సో మన కిరణ్ భాయ్, he's taken initiative to lead in front for our felicitation. It is not a farewell, it is a felicitation where we are going to felicitate to our VC as well our head of the department and someone. So we decided, మనం డిసైడ్ ఏం చేసినామంటే ఒక 1000 రూపాయలు ఆ కిరణ్ భాయ్కి మనం ట్రాన్స్ఫర్ చేసేస్తే, he is taking a lead to
University university university.
University auditorium.
make it a grand success in our auditorium. Okay, 1000 రూపాయలు is nothing in a matter. Please come forward and send simultaneously. We don't ask anyone and we don't call to anyone for that bloody 1000 rupees. Please understand. ఎందుకంటే ఇంకా నేను చెప్పలేను ఇంకా ఆ 1000 రూపాయల వాల్యూ ఏందన్నది.
ఫోన్ ఇంకా అది నెక్స్ట్.
ఓకే, సో ఏమంటే ప్లీజ్, ఎందుకంటే ఇనిషియేట్ is great.
సరే, అది కాదులే కానీ అందరూ
నేను కేక్ కాబట్టి ప్లీజ్ మనం ఆయనకు సపోర్ట్ చేద్దాం.
సార్, నేను అప్పుడు చెప్పేది 21వ తారీఖు మన ఇక్కడ వాళ్ళందరికీ 21st కే ఉంది.
ప్లీజ్.
Most of the people are 21st exam అండి. 22nd very few from Visakhapatnam, like that, like that.
లేదు, మనదంతా ఫస్ట్ డే వన్ మనది అయిపోతుంది.
కాబట్టి 21st చేస్తే మంచిగా ఉంటుందని నా
లేదు సార్, లేదు సార్.
దాన్ని బట్టి అన్ని డీటెయిల్స్ పెడతాం మీకు.
కిరణ్ భాయ్, నాన్ లోకల్ వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్, మన దగ్గర గెస్ట్ హౌస్ ఉంది. సో 200 rupees per head. అక్కడ 21st మీరు స్టే చేస్తే 22nd ఒక సెలబ్రేట్ అనుకుంటే you can stay over there in university, 200 rupees per head.
చాలు.
Okay.
మంచి చాలా బాగుంటాయి rooms.
Naresh Bhai, మీరేమన్నా?
I stayed for 5 years నుంచి నాకు చాలా మంచిగా ఉంటుంది. అక్కడ స్టే చేయొచ్చు. मैडम जी, मैं गुजरात में हूँ, ऐसा मत बोलो, आइए आइए, ठीक है।
కిరణ్ భాయ్.
అన్న.
ఓకే.
Not money minded. నేనే ఎంతో మందికి ఇస్తాను, కానీ మా మ్యారేజ్ బ్యూరోలో సెటిల్ అంటే అంత డబ్బు డబ్బు అంటారు, వాళ్ళు అగ్నెస్ట్ ఉంటారు. I'm the noted famous person in marriage bureaus in entire Telangana.
Super super.
Senior you can take as a your classmate or your college.
Seenubhai two words.
Okay, చిన్నపిల్లలందరూ బాగా చదువుకొని పైకి రావాలని నా ఆకాంక్ష.
అన్న కొంచెం లేడీస్ రాదు కొద్దిగా నువ్వు.
జై అంబేద్కర్. అరే అంబేద్కర్ యూనివర్సిటీ కదా అది.
Thank you Ambedkar యూనివర్సిటీకి. అంటే thanks చెప్పాలి కదా.
వీడియో తీసుకోరా బాబు ఒకటి అట్లే.
Thank you VC sir and staff of Open University.
Special thanks to coordinator.
వచ్చిందా? చలో right, thank you, thank you.
అట్లే ఉండండి, ఒక ప్రపోజల్. ప్రపోజల్ ఏంటంటే ఇంకొక 30 డేస్లో రిజల్ట్ వస్తాయి కదా, 45 డేస్లో. అప్పుడు నేను ప్రిన్సిపల్ సార్తో మాట్లాడతా. మనందరం మన మాస్టర్ డిగ్రీని యూనివర్సిటీ ఆడిటోరియంలో వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవచ్చు.
ఎవరి దగ్గర? ఉపేంద్రేనా?
అరే ఆడబెడతా చూడరా.
ఎట్రా రే?
మ్యూజిక్ కూడా పెడితే డాన్స్ చేస్తారా? Music box.
నా ముంగట ఎవరు కూర్చోవద్దు, నేనైతే కూర్చున్నా. నా ముంగట ఎవరు కూర్చోవద్దు.
అక్కడ దాకా కూర్చోవచ్చు భయ్యా, అక్కడ దాకా కూర్చోవచ్చు. కూర్చునే వాళ్ళు లైన్.
కొంచెం
ఏం కాదు, ఏం కాదు, ఇంకో వరుస.
కొద్దిగా మోకాళ్ళ మీద నిలబడండి.
పాపం చేసింది ఇతనే. నాగం చేసింది.
దోస్తున్నాడు కదా.